హలో ఎవ్రీవన్, నేను me Eswari. ఈరోజు వీడియోలో టేస్టీ ఎండు నెత్తళ్ళు వంకాయ కూర ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి రెసిపీ నచ్చితేనే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎండు నెత్తళ్ళు వంకాయ కూర చేసుకోవడానికి నేను 200 గ్రాముల ఎండు నెత్తళ్లను తలా తోక తీసి గోరువెచ్చని నీటిలో 5 నిమిషాలు నానబెట్టి 1కి 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకున్నాను. అర కేజీ వంకాయలను మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి, ఒక పెద్ద టమాటోను చిన్న సైజు ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. కళాయిలోకి 4 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక అందులో శుభ్రం చేసుకున్న ఎండు నెత్తళ్ళు వేసి వాటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్లోకి ఫ్రై చేసుకున్న ఎండు నెత్తళ్లను ప్లేట్లోకి తీసి పక్కనుంచుకోవాలి. అదే ఆయిల్లో పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర వేసుకుని వాటిని కొద్దిగా ఫ్రై చేసుకున్న తరువాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు, 2 రెమ్మల కరివేపాకు వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక టమాటో ముక్కలు వేసి కలుపుకుని కళాయి పైన మూత పెట్టి టమాటో ముక్కల్ని మగ్గించుకోవాలి. టమాటో ముక్కలు మెత్తగా మగ్గాక అందులో వంకాయ ముక్కలు వేసుకుని వంకాయ ముక్కల్లో రుచికి సరిపడా గల్లుప్పు, అర స్పూన్ పసుపు వేసుకుని అన్నీ కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత కళాయి పైన మూత పెట్టి వంకాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. వంకాయ ముక్కలు మెత్తగా మగ్గిన వెంటనే అందులో రుచికి సరిపడా కారం వేసి కలుపుకుని కర్రీలో గ్రేవీకి సరిపడా నీళ్లు పోసి కలిపి కర్రీని ఉడుకుపట్టనివ్వాలి. కర్రీ ఉడుకుపట్టాక ముందుగా ఫ్రై చేసుకున్న ఎండు నెత్తళ్ళు అందులో వేసి కలుపుకుని కర్రీని దగ్గరకయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కర్రీని చూపిస్తున్న విధంగా దగ్గరకయ్యేంత వరకు ఉడికించుకున్న తరువాత అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. చివరిగా కర్రీలో ఒక స్పూన్ గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర వేసి కలుపుకుని దించేసుకుంటే టేస్టీ ఎండు నెత్తళ్ళు వంకాయ కూర రెడీ అయిపోతుంది. ఎండు నెత్తళ్ళు, ఎండు చేపలంటే ఇష్టం ఉన్నవారు ఈ విధంగా వంకాయ కాంబినేషన్తో కర్రీ చేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ ఎండు నెత్తళ్ళు వంకాయ కూర ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.